శంకుబోయిన మహారాజు కన్న చూస్తున్నాడే అమ్మా. దైవమా, గుండెలు ఊకు బిల్లు అంటున్నాయి, కరియాలు బొర్రబడుతున్నాయి, జలగుండె జల్లు అన్నది, నల్లగుండె నాలుగు నాలుగు భాగాలైతుంది. యమధర్మరాజు కళ్ళ చూసిండు, తండ్రి తాడి చెట్టు ఎత్తుతోటి, ఏడుదల్ల ఎలుగుతోటి, 12 దల్ల పొడవుతోటి యమధర్మరాజు 7 పుట్ల ఉక్కు గదపట్టుకొని రారాని యమపాశం మీదెత్తే బండెడి కార్యాలు బొర్రబడ్డాయి శంకుమారాజుకు.
మీరు ఆడోళ్ళు అయితే మంచిగా ఉండు, ఆడోళ్ళు కావాలి.
ఎడమ పిక్క తల్లు అన్నది, ఎన్ను పంటి జిల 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 జిరవెక్కి ఎత్తుంది రాజుకు. తండ్రి నాకు బిడ్డ పుట్టి 7 రోజులు కాలేదు తండ్రి, నా బిడ్డ ఆట నేను చూడలేదు, నా బిడ్డ పాట నేను చూడలేదు, నా బిడ్డ 6 నెలల బిడ్డ కాలే పాపాని నన్ను విలువలే, నా ప్రభ తీరలేదు, ఏడాది బిడ్డ కాలే నా భార్య నమ్మాని పిలువలేదు, మా ప్రేమ తీరలేదు, నా బిడ్డ పుట్టి 7 గడియలైంది, నా బిడ్డ పేరు పెట్టలేదు, నా బిడ్డ పాట చూడలేదు, వాట చూడక ముందు ఈ ఎద్దుమన తిరచి రారాని ఏమ పాశ వేసి నన్ను గుంజుతున్నావు తండ్రి. ఏమి తప్పు ఎత్తి తండ్రి అంటే యమధర్మరాజు ఒక్క మాట అన్నాడు. వారి నీ బిడ్డ పుట్టుడు 7 గడియల్ల నీ గండాన నీ బిడ్డ పుట్టింది, నువ్వు రారా మంచి మాట కొద్ది నా సన్నిధి కత్తెన మంచి మాట, నీ బిడ్డ పుట్టింది 7 గడియల్ల నీ గండాన పుట్టింది, నీ ప్రాణగండ ఉంది రారా అని చెప్పంగా శంకుమారాజుకు గుండెలు విల్లు అన్నయ్యే అమ్మా. నా బిడ్డో నా బిడ్డ నా గండ అత్తివాయే బిడ్డో. తండ్రి ఎవడా యమధర్మరాజు నాకు సామంటే సంభ్రమని అనిపిస్తుంది, బతుకంటే బాధ అనిపిస్తుంది. ఒక్క 5 నిమిషాలు చివరి కోరిక, 5 నిమిషాలు నాకు భూమి మీద అవసరన్నట్టుంటే నా బిడ్డ ముఖం ఒక్కసారి కడసారి చూసుకొని, నా ఇద్దరు కొడుకులతోటి ఒక్కసారి మాట్లాడి, నా భార్యకు గుండె ధైర్యాన్ని చెప్పి, నేను తప్పకుండా నీ సన్నిధి కత్త తండ్రి అన్న మాట తప్పనంటే వారి పొయ్యిరా పోరాని ఎప్పుడు చెప్పిండో 5 నిమిషాల చివరి కోరిక తీసుకొని రాజు శంకుమోయిన వారాజు భార్య దగ్గరికి వచ్చిండు చూడే రాజు. బామా శకుంతలా బామా తొట్టెలున్న బిడ్డను తీసిండు రాజు, బిగ్గి తలుకుండు, సెక్కిలు నొక్కి సేరు ముద్దులిచ్చిండు. నా బిడ్డో, నీ నడక నేను చూడబాకి లేదు, నీ మాట నేను వినబాకి లేదు. నా బిడ్డో, నువ్వు బాబాని పిలవలేదు, నా భ్రమ తీరలేదు, బిడ్డ నేను వెళ్ళిపోతున్న బిడ్డో, మీ తల్లి ఉంటుంది, మీ తల్లి చేతుల్ల బిడ్డ, నువ్వు సుఖంగా బతికే బిడ్డ, నీ పేరు పెట్టపోతి కడసారి నీతోటి నేను మాట్లాడపోతినని ఆ తొట్టనున్న బిడ్డను తీసి ఆ రాజు చూడు కలకల కలకల కన్నీరు తీసేంగా ఇద్దరు కొడుకులు, నానా నీకేమైంది నీకేమైందా అని ఇద్దరు కొడుకులు వచ్చి తండ్రి కళ్ళ కడగుకుండి, బాపు నువ్వెట రోజుతున్నావు, నీకు ఎడగండు పడుతున్నాయి బాపు, ఎర్రెర్రి చూపులు చూస్తున్నావు బాపు, నీకేమైంది బాపు, బాపు 10 రూపాయలు ఖర్చు పెట్టి నిన్ను దొరకపోయి ఏ వైద్యం దగ్గరున్న పానం మంచి చేయించుకుంటాం బాపు, ఏమైందే ఏమైందా అని ఇద్దరు కొడుకులు మత్తుకోంగ రాజు తప్పుడు అన్నారు. వరి కొడుకా, మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా పానం దక్కది కొడుకా, నేను వెళ్ళిపోతున్నా. అందుకే అంటారు వలాల ఇప్పటికప్పటికి పానం పోయంగా కొడుకులాది కత్తరాట, బిడ్డలాది కత్తరాట, తోడబుట్టినోళ్ళది కత్తరాట. అగో ఇద్దరు కొడుకుల అన్నాడు సీను. అయ్యో తల్లి ఉన్న లేని సంబంధమైనా ఎడ్డో గుడ్డో ఇన్ని రోజులు పిల్లగన్న చూసుకుంటూ తల్లిదండ్రితోటి సీను కొడుకుల చూసుకుండు. ఇవాళందరూ ఉన్నాం కానీ రేపు పొద్దుగల్లా ఎక్కడోళ్ళు అక్కడ పోతే సీను అన్న ఇద్దరు కొడుకులే అమ్మా. కళ్ళు ఏడిళ్ళ పిల్లి కూనలైతారమ్మో దైవమా.
సీను పానం వెళ్ళి పోంగా ఇద్దరు కొడుకులాదికి రాలేదా, తల్లాదికి రాలేదా, ముగ్గురు అక్కల అన్న ఎల్లలాదికి రాలేదా, తోడబుట్టిన అన్నగారాదికి రాలేదా. సీను పానం పోగినట్టు రాజు పానం పోయినట్టు సీను పానం పోంగా ఇద్దరు కొడుకులు నా చేసుకుంటా కొడుకు నేను పోతా ఉన్నరా కొడుకులారా,
నేను పోత ఉన్నరా కొడుకులారా,
నేను పోతా ఉన్నరా కొడుకులారా,
నేను పోత ఉన్నరా కొడుకులారా,
నా కొడుక శ్రీకాంతు నా కొడుకో
నా కొడుకు శ్రీకాంత్ నా కొడుకు
మిమ్మల్ని కన్నాను గాని నా కొడుకో
మిమ్మల్ని కల్లారు కానీ అరవిందు
మీరాతగల్లేరా నా కొడుకు,
మీరగలదురా నా కొడుకు,
ఎల్లా ఈరోజు నా కొడుక
ఎల్ల ఈ రోజు నా కొడుక
నా పని వెళ్ళిపోతే నా కొడుకో
నా ప్రాణం వెళ్ళిపోతే నా కొడుకు,
మీరెట్లా బతుకుతారు నా కొడుకో,
మీరెట్లా బతుకుతారు నా కొడుకు,
నేను వెళ్ళిపోతున్నా కొడుకులాలో,
నేను వెళ్ళిపోతున్నా కొడుకులారు,
నా చిన్న కొడుకారా విందు నా కొడుకో, నాకిద్దరు కొడుకులే నీ కొడుకులాలో,
చిన్న కొడుకారా విందు నా కొడుకు, నాకిద్దరు కొడుకులారే కొడుకులాలో,
నేను సంబరపడ్డరా కొడుకులాలా, సంతోషపడ్డరా కొడుకులాలా,
సంబరపడ్డరా కొడుకులారా, సంతోషపడ్డరా కొడుకులారు.
నేను కూలబడ్డనాడు నాకిద్దరు కొడుకులు నాకేం పర్వా, ఏ కట్టవన్న ఎత్తుకొచ్చి నా కొడుకులు నన్ను సుఖంగా దాస్తారనుకున్నారా కొడుకులారా. నా పాపగారి దేవుడు రా కొడుకులాలో,
పాపగారి దేవుడు రా కొడుకులారు,
నన్ను పాప కాపోతా ఉండు కొడుకులాలా,
పాపగా పోత ఉండు కొడుకులారా,
నేను వెళ్ళిపోతున్నానావో,
నేను వెళ్ళిపోతున్నానా,
నేను దాటిపోతున్నానావా,
నేను దాటిపోతున్నానా,
ఓవా నరసవ్వా, నాకిద్దరు కొడుకులని మమ్మల్ని అల్లారు అనుకున్నావు. నా చిన్న కొడుకు సీనాని నన్ను గౌరవంగా చదివినవే నావో,
గౌరంగా దాదిరావే,
నీ గౌరవం ఎడవసినావో,
గౌరవ నీడవాసీనావా,
నేను దాటిపోతున్నా నావో,
నేను దాటిపోతున్నానావో,
నేను వెళ్ళిపోతున్నానే అవ్వో, కానీ నా ఇద్దరు కొడుకులు అవ్వా నీకు మెడకు పెట్టిపోతున్నా నావో,
మెడకు పెట్టిపోతున్నానావో,
నువ్వు సాతగాని దానివే నావో,
సాతగాని దానివేనావో,
అవ్వో నువ్వు సాతగాని దానివేవా, ఇయ్యల్ల నా ఇద్దరు కొడుకులు నీ చేతిలో పెట్టిపోతున్నా అవ్వ నువ్వు ఎట్లా తత్తవే నావో,
అవను ఎట్లా దత్తవేనావో,
నీకు కగిలి పోదామంటే నావో,
కైకిల పోదామంటే నావో,
నువ్వు సాధగాని దానివే నావో,
సాతగాని దానివేనావో,
ఓ అవ్వా నా పిల్లగన్న నేను ఎడగాని కోతలు వేసి ఏడిళ్ళ పిల్లి కూనలు వేసి నేను ఎత్తుకొల్ల సిప్పుడు వేసి నేను వెళ్ళిపోతున్నా అన్నా, నేను వెళ్ళిపోతున్నా నాన్నో,
నేను వెళ్ళిపోతున్నాను,
నేను దాటిపోతున్నా.
నాన్న
నేను దాటిపోతున్నా నాన్న,
నాన్న నరసింహులు అన్నా నీతోడ నేను పుట్టినాను,
నేను ఉంటినాను,
నేను ఏం సుఖపెడుతురా నాన్న,
ఏమి సుఖపడిరా నాన్న,
నా పిల్లలు ఉంటురే నాన్న,
నా పిల్లలుంటురే నాన్న,
అయ్యవ్వలేని పిల్లలు నాన్న,
అయ్యప్పలేని పిల్లలు నాన్న,
నా పెద్దవా పారి నీ ఇంటికి అత్తరా అన్ను, నువ్వు దూరం కొట్టకురా నాన్న,
దూరం కొట్టకూరా నాన్న,
అయ్యవ్వలేని పిల్లలే నాన్న,
అయ్యప్పలేని పిల్లలు నాన్న,
ఏ పండుగ అయినరా నాన్న,
ఏ పండుగ నాన్న,
నా పిల్లల మనసుండకురా నాన్న,
నా పిల్లల వరుసున్న కోరా నాన్న,
నువ్వు తండ్రికి తండ్రివిరా నాన్న,
తండ్రికి తండ్రి నాన్న,
నేను కన్న తండ్రిని పోతున్న నా పిల్లలకు నువ్వే కన్న తండ్రి కావాలరా అన్ను, నీ పిల్లలు చూసుకున్నట్టు నాన్న,
పిల్లలు నాన్న,
నా ఇద్దరు పిల్లల నాన్న,
నా ఇద్దరు పిల్లల నాన్న,
నీ పిల్లలు చూసుకున్నట్టు నా ఇద్దరు పిల్లలు చూసుకోరా అన్ను. వాళ్ళు పెంచి పెద్ద చేసి కాదు నాన్న, అలా పేరు కుదేరా నాన్న,
పెద్ద పెద్ద కాదు నాన్న, అలా పేరు కుదేరా నాన్న,
నాన్న మన అవ్వ సాధగాని ముసలవ్వ నా పిల్లలు తెచ్చి నీ చేతులు పెడుతున్నా, నా పిల్లలు పెంచి పెద్ద చేసి నువ్వు దినంగా బుక్కడి పెట్టి నా పిల్లలు పెంచి పెద్ద చేసి పేరుకు తీసుకురారా అన్నా, లేకపోతే నా పిల్లలు వాళ్ళు కూనమ్మ గుడ్లవుతారు, ఏడిళ్ళ పిల్లి కూరలవుతారు. అక్కడ నేను పోతా ఉన్ననే అక్కలారా, నా ముగ్గురు అక్కలారా అక్కలారా,
నేను పోతే కలారా, ముగ్గురు అక్కలారా కలారా,
మనం ఒక్క తల్లి కొడుకులోనా అక్కలారా, మనం ఐదుగురు పుట్టినావే అక్కలారా,
ఒక తల్లి కడుపులోనా కలారు, ఐదుగురు పుట్టినావే కలారా,
మా తమ్ముడు సీను లేడాని నా ఇల్లు మరవ కుర్రి అక్కలారా, నా పేగులు తీసి మీ మిడకేసిపోతున్నా కలాలా,
మెడకేసిపోతున్నా కలారా,
మిడకేసిపోతున్నా కలాలా,
నీ మెడకేసిపోతున్నా కలారా,
నాక దేవక నాకు,
నాక దేవక నాకు,
నా అక్క బాలక్ష్మి నాకు,
నాక బాలలక్ష్మి నాక,
నా చిన్నక్క గౌరారక్క మౌనిక నేను వెళ్ళిపోతున్ననే అక్కో.
నా ఇద్దరు కొడుకులు నిడిసి నాకు
ఇద్దరు కొడుకులు తీసి నాకు
పోరు ధైర్యం రాలేదే అక్క.
పోరే రాలేదే నాక.
నాకు యాక్సిడెంట్ల మన్నువాడా, నాకు దెబ్బ తాగి నేను కింద పడి మొత్తుకోంగా నాకు మీరాది కచ్చినారే అక్కలలో.
మీరాది కచ్చినారే అక్కలలో.
మీతోని మాట్లాడాలని నా పారం కొట్టుకున్నా, మీరెవరు నా దగ్గర లేకపోతుంది. నా కొడుకులు చూడాలి సావు అక్కలాలో,
కొడుకులు చూడాలి సావు అక్కలలో.
మీరు చూడాలి సావే అక్కలాలా,
అక్క మీరు చూడాలి సావే అక్కలలో.
మన అమ్మ చూడాలి సావే అక్కలాలో, మన అన్న చూడాలి సావే అక్కలాలో.
అమ్మ చూడాలి సావే అక్కలలో. నా అన్న చూడాలి సావే అక్కలలో.
అక్కలాలో నా ఇద్దరు పిల్లలు కూలమ్మ గుడ్డు. నా పిల్లలు నేను బతుకుంటే నేను కైకుడో గబ్బడు వేసుకొని ఇప్పుడు పాస ఉండి నా పిల్లగండ్లకు నేను దినంగా బుక్కలు పెట్టుకుంగుంటి. నా తమ్ముడే వేయండు, తమ్ముడి పిల్లలే పిల్లలు ఇద్దరు పిల్లలే వలదాస్తారా అని మీరు నా పిల్లలు కానపోతే నా పిల్లలు రోళ్ళ పంటి, ఏ రోళ్ళ పంటి వాళ్ళు కోడి పిల్లలే అక్కలాలో,
కోడి పిల్లలు అక్కలలో.
వాళ్ళు గద్ద పిల్లలే అక్కలాలా.
గద్ద పిల్లలు లెక్క అక్కలలో.
ఆ దేవుడు నాకు ఇద్దరు కొడుకులు ఇయ్యకుండా నాకు ఈ బాధ ఉండపోతుండే. నాన్న నా పిల్లలు పైనవే అన్నా, మన అవ్వ ఉంటుంది అన్నా, మన అవ్వ పైలవు, మన ముగ్గురు అక్కలు పైలవే అన్నా, మన అయ్యవ్వ కడుపు కచ్చి మనమేం సుఖపడితే నా అన్నా. నా వదినే, నా వదినే, నిన్ను తల్లి లెక్క నేను చూసుకున్నా, నేను మరిదినైనా నన్ను తమ్ముడు లెక్క చూసుకున్న వదినే లింగవ్వ. నా వదినే లింగవ్వ, నా వదినే, నా ఇద్దరు కొడుకులు కాదు నా వదినే,
ఇద్దరు కూడా కొలగాలు నా వదిలే.
నా వదినే ఇద్దరు కొడుకులు నా కొడుకులు కాదు, నీ కొడుకులను కోరి నా కొడుకులను దగ్గర తీసుకో లింగవ్వ. నా కొడుకులు తెలిసి తెలియక ఏదన్నా తప్పు ఎత్తే నీ కడుపును వచ్చే కొడుకులు అని నీ తల కింద దాచుకొని నువ్వు తినే బుక్కడు నీ కొడుకులకు పెట్టే బుక్కడు నా కొడుకులకు పెట్టి సాదుకోయే వదినమ్మా. సీను బాణం వంగ కొడుకు నాది కచ్చినట్టు, తన ఆత్మీయులందరూ అది కచ్చినట్టు రాజు శంకుపోడు చూడు విల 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 కొట్టుకొని అగో విడిసిండు జీవనం కాదురా నాయనా.
రాజు ప్రాణం భోవంగా గానాడ.